నశించాలి ప్రభుత్వ వైఖరి నశించాలి నశించాలి
నశించాలి నశించాలి. నశించాలి నశించాలి.
ఎంఆర్ఓ గారి దౌర్జన్యం నశించాలి ఎంఆర్ఓ గారి దౌర్జన్యం నశించాలి లంచగొండితనం నశించాలి ఎంఆర్ఓ గారి లంచగొండితనం నశించాలి ఎంఆర్ఓ గారి లంచగొండితనం నశించాలి
నశించాలి నశించాలి. నశించాలి నశించాలి. నశించాలి నశించాలి. నశించాలి నశించాలి. నశించాలి నశించాలి.
చేయాలి చేయాలి.
ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి జై ఆదివాసీ.
చేయాలి చేయాలి. జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
గిరిజనేతరుల అక్రమ కట్టడాలు వెంటనే కూల్చేయాలి గిరిజనేతరుల అక్రమ కట్టడాలు వెంటనే కూల్చేయాలి అక్రమదారులపై ఎన్టీఆర్ కేసు నమోదు చేయాలి అక్రమదారులపై ఎన్టీఆర్ కేసు నమోదు చేయాలి
కూల్చేయాలి కూల్చేయాలి. కూల్చేయాలి కూల్చేయాలి. చేయాలి చేయాలి. చేయాలి చేయాలి. దగ్గరికి వెళ్ళాను. అలాగే పిఓ గారు గారు కూడా ఆ, మాట్లాడడం జరిగింది. అయితే దాని గురించి మేము వెంటనే చర్యలు తీసుకుంటాం. అయితే ఈ- ఈ సమయంలో తీసుకునేటువంటి అవకాశం లేదు మేము దాని గురించి పరిశీలిస్తామని ఆ, చెప్పడం జరిగింది. వాళ్ళకు సుమిత్ కుమార్ గా- కలెక్టర్ గారికి అలాగే పిఓ గారికి ధన్యవాదాలు చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని గా- మన గా పెద్దలు సుడిపల్లిగా కొండలరావు గారు మన వైఎస్ ఎంపీపీ గారు అలాగే మన గా- సభ్యులందరూ కూడా దీనికి సహకరించడము ఎంతో సంతోషంగా ఉంది. నేను స్టేట్ ఆర్గనైజర్ని, గిరిజన జనజాతి సురక్ష మంచ్ యొక్క స్టేట్ ఆర్గనైజర్ని ఈ యొక్క రైట్స్ కోసం నేను ఒక పనిచేస్తున్నాను. అయితే ఈ కొద్ది కాలం నేను బయట ఒక వేరే రాష్ట్రాలకు ఉండడం వలన ఇక్కడ ఒక చ- చేరుకోలేకపోయాను. మా పెద్దలందరూ నన్ను ఒక మన్నించాల్సిందిగా ఒక మనవి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి నేను ఇకో- రేపటి నుంచి బేసరత్గా నేనే ఇక్కడ కూర్చుంటాననేసి ఈ సభాముఖంగా నేను వి- విన్నవించుకుంటున్నాను.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ ఒకటి బై డెబ్బై
జై జై ఆదివాసి.
గిరిజనుల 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 హక్కులను పరిరక్షిద్దాం
చట్టం
పరిరక్షిద్దాం పరిరక్షిద్దాం
గిరిజనుల హక్కులను పరిరక్షిద్దాం.
పరిరక్షిద్దాం పరిరక్షిద్దాం.
ఒకటి.